5 సంవత్సరాల తర్వాత జరిగినటువంటి స్ట్రక్చర్ సమావేశంలో కార్మికులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న సొంతింటి పథకం అమలు, పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ సమస్య, పేర్ల మార్పిడి, హాస్పిటల్, విద్య సమస్యలపై ఎజెండాన లేకుండా సింగరేణి యాజమాన్యంతో గుర్తింపు సంఘం చర్చలు ప్రారంభించి కార్మికులకు నిరాశ మిగిల్చిందని సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి పేర్కొన్నారు. నిన్న జరిగినటువంటి స్ట్రక్చర్ సమావేశంలో 12 డిమాండ్లపై చర్చలు జరిపిందని, కనీసం వాటిపై కూడా ఎలాంటి పురోగతి లేకుండా చర్చలు వాయిదా పడ్డాయని, కార్మికుల ఆశలను అడియాశలు చేసిందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. వచ్చే నెలలో చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ దగ్గర జరిగే అటువంటి చర్చలలో ప్రధానమైన డిమాండ్లు ఎన్నికల ముందు ఏఐటీసీ యూనియన్ మేనిఫెస్టోలోని 48 డిమాండ్లను నెరవేర్చేందుకు కృషి చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
నిన్న దాదాపు 2019 నుంచి వెళ్ళి స్ట్రక్చరల్ మీటింగు నిలిపివేయబడ్డాయి. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం 5 సంవత్సరాలు ఉన్న ఏఐటీసీ గెలిచి కూడా దాదాపు 11 నెలలు అవుతుంది. మొట్టమొదటిసారిగా నిన్న స్ట్రక్చర్ సమావేశం ఏర్పాటు చేస్తే కార్మికులు చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నికలలో ఏఐటీసీ, ఐఎన్టీయూసీ ఏవైతే వాగ్దానాలు చేసినాయో ఆ వాగ్దానాలను నెరవేరుస్తారని చెప్పి ఆశతో చూసిన కార్మికులు నిరాశ ఎదురైంది. ఏదో గొప్పలు చెప్పుకొని పోయి ఆ కూర్చుంది కనీసం ఒక్కటి కూడా కార్మికులకు ఉపయోగపడే డిమాండ్ మీద చర్చ జరగదని అర్థమవుతుంది. ప్రధానంగా సొంత ఇంటి కల గురించి చర్చ జరుగుద్ది, కమిటీ వేస్తారు, కనీసం నెరవేరుతుందని కార్మికులు ఎదురు చూసిండ్రు. ఇంతవరకు దాని మీద చర్చ కాదు కదా. ఏఐటీసీ గెలిచిన తర్వాత ఒక్క సందర్భంలో కూడా అది ప్రభుత్వం దగ్గర కానీ యాజమాన్యం దగ్గర మాట్లాడిన సందర్భం లేదు. క్యాడర్ స్కీమ్లు కానీ, అట్లాగే కార్మికులకు సంబంధించిన వసతికి సంబంధించిన వెల్ఫేర్ సంబంధించి కానీ, హాస్పిటల్ సంబంధించిన కానీ, ఫెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేస్తామని చెప్పి ఎప్పుడో ఒప్పందం అయినా దాన్ని అమలు చేసే విషయం కానీ, ఇలా చాలా విషయాలు మారుపేర్లకు సంబంధించిన కానీ, మీరు ఏఐటీసీ, ఐఎన్టీయూసీ ఎన్నికల సందర్భంగా కొన్ని వందల డిమాండ్ పెట్టి అధికారంలోకి వచ్చారు. మరి అధికారంకి వచ్చిన తర్వాత అధికారమే ముఖ్యం అనుకుంటున్నారా? పేమెంట్లలో డబ్బులు రికవర్ చేసుకోవడం అయితే మంచి సులువుగా చేసుకోవచ్చు, కానీ కార్మికుల హక్కులు మాట్లాడటం మీకు చేత కావట్లేదా? అంతకుముందు టీజీబీకేఎస్ ఉన్నప్పుడు 6 లక్షలు మెడికల్ బోర్డు ఇప్పుడు 8 లక్షలు అయింది. ఏది అవినీతి నిర్మూలన అన్నారు? అవినీతి నిర్మూలన అవుతుందా, ఇంకెక్కువ అవుతుందా? ఇలా ఏ పని డబ్బులు లేకుండా ఏదన్నా ఒక పని అవుతుంది అని చెప్పగలరా మీరు? మన ఎర్ర జెండా భుజం మీద వేసుకొని అధికారులకు ఒత్తాస పలికి లంచాలు ఇచ్చుకునే పని చేసుకునే కార్మికులు తీసుకునే కార్మికులు దిగజార్చిండ్రు. డబ్బులు ఇవ్వకుండా ఏం పని అయితే సార్ అంటున్నారు. కార్మిక సంఘాలు క్వశ్చన్ చేస్తున్నారు. డబ్బులు తీసుకునేటోళ్ళు ఎవరు, ఇచ్చేటోళ్ళు ఎవరు, మీకు అర్థం కావట్లేదా?
అంటే దాంట్లో మీరు కూడా ప్రధాన భాగస్వాములు కాదా? ఇలా కోట్లు సంపాదించి మళ్ళీ ఎన్నికల లబ్ధి పొందాలని చూస్తున్నారా? నేను కార్మికులకు మాకు అర్థమైంది అనుకుంటా. ఆ రోజు నాడు 500 1000 ఇచ్చి మేము ఇతడు ఓటు వేయించుకున్న కార్మికులు మీ దగ్గర రక్తం పిండినట్టు పిండి వసూలు చేసి ఇలా పనులు చేసి మీకు చేసేయాల్సిన పరిస్థితి దిగజారిన వాళ్ళు. అందుకే మేము ఏఐటీసీకి, ప్రభుత్వ సంఘమైన ఐఎన్టీసీకి, యాజమాన్య సంఘమైన ఏఐటీసీకి సూచిస్తున్నాం సిఐటియుగా, కార్మికుల పక్షాన నిలబడండి. కార్మికులకు దాదాపు 6-7 సంవత్సరాల నుంచి పేరుకుపోయిన సమస్యలు పరిష్కరించండి.